స్విట్జర్లాండ్ దావోస్లో జరుగుతున్నటువంటి ఆర్థిక సదస్సులో ప్రధాని మోదీని ట్రంప్ పొగిడారు. అంటే ప్రధాని మోదీని ట్రంప్ పొగడడం, మన దేశం మీద సుంకాలు విధిస్తూ ఉండడం, టారిఫ్లు. ఎందుకు అంటే ఒక పక్క టారిఫ్లు విధిస్తున్నాం కదా, కాస్త పొగిడితే రిలీఫ్ వస్తుందేమో అని ట్రంప్ అభిప్రాయపడతాడు. ప్రధాని మోదీ ఆ సర్లే టారిఫ్లు విధించుకుంటే విధించుకున్నాడు, మనం ట్రేడ్ చేసే దేశాలతో మనం ట్రేడ్ చేస్తున్నాం కదా అని మోదీ అనుకుంటారు. ఇక్కడ మనం ఒక దేశానికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ట్రంప్ అమెరికాకి అధ్యక్షుడు, అంతేకాని ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకి అధ్యక్షుడు ఏం కాదు. ట్రంప్ ఎలా అయితే అమెరికాకి అధ్యక్షుడు, ప్రధాని నరేంద్ర మోదీ భారత్కి అధ్యక్షుడు, పుతిన్ రష్యాకి అధ్యక్షుడు. ఇలా ఏ దేశ అధ్యక్షులు ఆ దేశానికి ఉంటారు. కాకపోతే అమెరికా అనేది కొంచెం బలమైనటువంటి ఆర్థిక వ్యవస్థ, కొద్దిగా ప్రపంచ దేశాల్లో బలంగా ఉన్నటువంటి దేశం. మరి ఇలాంటి దేశం వేరే దేశాలకి సహాయకారిగా ఉండాలి, అంతేగాని నియంతలా వ్యవహరించకూడదు. ప్రస్తుతం ట్రంప్ ధోరణి అదే, నియంతలా వ్యవహరిస్తున్నారు. నియంతలా వ్యవహరిస్తూనే జోలబాడేటువంటి ప్రయత్నం. 50% టారిఫ్లు ప్రపంచంలో ఏ దేశానికి కూడా అమెరికా 50% టారిఫ్లు విధించలేదు, కానీ భారత్కు విధించింది. కారణం కేవలం మనం రష్యా దగ్గర క్రూడ్ ఆయిల్ కొంటున్నాం అనేట నెపంతో. మరి మనం రష్యా దగ్గర కొంటాం, యూఏఈ దగ్గర కొంటాం, మనకు నచ్చినటువంటి దేశం దగ్గర కొంటాం. ట్రంప్ ఎవరు చెప్పడానికి? వాస్తవానికి ట్రంప్కి చెప్పేటువంటి రైట్స్ లేవు. మరి ఏ రైట్స్ ఉన్నాయి? టారిఫ్లు విధించేటువంటి రైట్స్ ఉన్నాయి. టారిఫ్లు విధిస్తాం, నిదానంగా యుఎస్తో మనం ట్రేడ్ అనేది తగ్గించుకుంటాం. నష్టం ఎవరికి? యుఎస్కి. ప్రపంచంలో ఉన్నటువంటి బలమైన దేశాలు అన్నీ కలిసి ఒక్కసారి యుఎస్ని దూరం పెడితే పరిస్థితి ఏంటి ఆలోచించండి. బలమైన దేశం అమెరికా అని ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు ఒప్పుకున్నాయి కాబట్టి బలం అది. అమెరికా ఒక దేశాన్ని నాశనం చేయగలదు, రెండు దేశాలని నాశనం చేయగలదు. ఇరాన్, ఇరాక్ ఇట్లాంటివి మనం చూసాం కదా. ఇప్పుడు ఇరాన్ మీద ఏం చేసిందో అట్లనే ఇంకా 2-3 దేశాలను నాశనం చేయగలదు, ఒక 10 దేశాలను నాశనం చేయగలదు, లేదా ఒక 100 దేశాలు కలిసి ఒకే మీదకి వస్తే ఏం చేస్తుంది? ఇప్పుడు నాటో దేశాలు అదే చేశాయి. యూరప్ కంట్రీస్ ఇచ్చిన వార్నింగ్కి ట్రంప్ భయపడిపోయాడు కదా. మొన్నటి వరకు నేను గ్రీన్లాండ్ని ఆక్రమిస్తాను బలవంతంగా అయినా అని ప్రకటించిన ట్రంప్ గ్రీన్లాండ్తో కలిపి అమెరికా మ్యాప్ని రిలీజ్ చేసిన ట్రంప్ ఈరోజు గ్రీన్లాండ్ విషయంలో బలవంతం చేయం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు అంటే France, Germany, Denmark, Britain, Belgium ఈ దేశాలన్నీ కలిసి ట్రంప్కి వార్నింగ్ ఇచ్చాయి. ఒక రకంగా వార్నింగే. గ్రీన్లాండ్ విషయానికి వస్తే గ్రీన్లాండ్ని టచ్ చేస్తే యూరప్ కంట్రీస్ అన్నీ ఒకటవుతాయి, అప్పుడు అమెరికాకి బుద్ధి చెబుతామంటున్నారు వాళ్ళు. టారిఫ్లు విధిస్తావు, విధించుకో, నీకు కావాల్సిన టారిఫ్లు విధించుకో, మేము ఎవరితో బిజినెస్ చేయాలో వాళ్ళతో చేస్తామంటున్నారు. ఇప్పుడు మోదీని పొగుడుతున్నారు ట్రంప్ అంటే భారతదేశం బలమైనటువంటి దేశం. ఇప్పుడు 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్నాం, 27 ఎండింగ్కి 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతాం. China, Japan, Russia, America, భారత్, ఇట్లా ఒక 5-6 దేశాలు బలమైనటువంటి దేశాలు ఉన్నాయి కదా, అందులో మనం కూడా ఉన్నాం. అందుకే ట్రంప్ మనకు కొంత వాల్యూ ఇస్తున్నాడు. ఇప్పుడు సడన్గా అమెరికాకి భారత్కి జరిగేటువంటి ట్రేడ్ డీల్ వేరు. ఈ ట్రేడ్ డీల్ ఒప్పందాలు మళ్ళీ కుదుర్చుకుంటాం అంటున్నాడు. ఈ ట్రేడ్ గురించినటువంటి ఒప్పందాలు కుదుర్చుకుంటాం, చర్చలు జరుపుతాం. భారత ప్రధాని మోదీ అంటే నాకు అమితమైన గౌరవం, మహా గొప్ప వ్యక్తి అని చెప్పి ప్రధాని మోదీని దావోస్ వేదికగా పొగుడుతున్నాడు ట్రంప్. ఎందుకు అంటే ట్రంప్ని అందరూ అసహించుకుంటే పరిస్థితి ఏంటి అసలు ఆలోచించండి. ప్రధాని నరేంద్ర మోదీ ట్రంప్కి రెస్పాండ్ అవ్వట్లేదు. అసలు ట్రంప్ బాధ అది. ఇప్పుడు నన్ను సంతోష పెట్టట్లేదు మోదీ, నన్ను సంతోష పెట్టాలంటే ఏం చేయాలో మోదీకి తెలుసు, ఇలాంటి మాటలు గతంలో మాట్లాడాడు. ఇప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు అంటే టారిఫ్లు విధించుకున్నా సరే, నువ్వు ఏం చేసుకున్నా సరే, మేము ట్రేడ్ చేయాలనుకున్నటువంటి దేశాలతో చేస్తాం. అఫ్కోర్స్ మీ వల్ల మాకు ఉపయోగం ఉందనుకో, మీతో కూడా వ్యాపారం చేస్తాం, లేనప్పుడు ఎందుకు చేస్తాం అనేది భారత్ వైఖరి. దానికి ట్రంప్ భయపడిపోయాడు. అందుకే దావోస్ వేదికగా ప్రధాని మోదీని పొగడడం స్టార్ట్ చేశాడు. దావోస్ వేదిక అంటే సాధారణమైన విషయం కాదు. 130 దేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధులంతా కూడా, అధ్యక్షులు, ప్రధానులు, ప్రతినిధులు, పెద్ద పెద్ద కంపెనీలకు సంబంధించినటువంటి వ్యక్తులు, దేశాలని రాష్ట్రాలని ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తులు, మహా మహా వ్యక్తులు అక్కడ కలుస్తారు. దావోస్ వేదికగా ట్రంప్ను పొగిడాడు అంటే ప్రపంచ దేశాల్లో ట్రంప్కి మోదీకి స్నేహం ఉంది అని ప్రపంచ దేశాలన్నీ నమ్ముతాయి అనేది ట్రంప్ ఆలోచన. ఒక రకంగా మంచి ఆలోచనే, కానీ తనకు ఉన్నటువంటి ఈ సైకోయిజం, మూర్ఖత్వమైనటువంటి ఆలోచనలు, నేనే హీరోని, నేనే కింగుని అనేటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గించుకుంటే కొంతవరకు ప్రపంచ దేశాలన్నీ కూడా అమెరికాని ఇంకాస్త అప్రిషియేట్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే అమెరికాని పొగుడుతాయి ప్రపంచ దేశాలన్నీ కూడా, కానీ భయపడి పొగడడం కాదు, అభిమానంతో పొగిడేటువంటి పరిస్థితి అమెరికా తెచ్చుకోగలగాలి. గ్రీన్లాండ్ని ఆక్రమిస్తా, ఇరాన్ నాశనం చేస్తా, ప్రపంచ దేశాలన్నీ అవమానిస్తున్నటువంటి పాకిస్తాన్ని తీసుకొచ్చి తొడల మీద కూర్చోబెట్టుకొని విందు కార్యక్రమం చేస్తా, ఇట్లాంటి వాటి వల్ల కొంత అమెరికా గౌరవం తగ్గుతుంది. ప్రపంచ దేశాలన్నీ కూడా ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తుంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ని ట్రంప్ ప్రేమిస్తాడు. మరి ఎక్కడుంది న్యాయం, ఎక్కడుంది ధర్మం, ఎక్కడుంది ట్రంప్ చెప్పేటువంటి మాటల్లో సత్యం? ట్రంప్ మాట్లాడేటువంటి మాటలు వేరు, చేతలు వేరు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మరి మీరేమనుకుంటున్నారు ట్రంప్ మోదీని పొగడడం మీద? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.